శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prachethasulu శ్రీ మహావిష్ణువుని స్తుతి చేస్తూ ఉన్నారండి. ఆ సందర్భంలో ఉన్నాము. మోక్ష మార్గమున ప్రవర్తింపచేయ కలవాడవై కూడా పురుషార్థములను జీవులయందు విస్తరింపచేయుచున్నావు. అదియే నీవు మా ఎడ చూపుతున్న అనుగ్రహము, అదియే నీవు మా కోరిక తీర్చుట అంటున్నారండి. అంటే ఏంటంటే మోక్షము కలిగించువాడు ఇంద్రియములను మనస్సును ధర్మార్థ కామములను కల్పింపనేలా? ఆయన మోక్షాన్నే ఇవ్వగలిగినటువంటి వాడు కదండి Bhagavanthudu. మరి ఎందుకండి ఇవి ఇంద్రియాలని మనస్సుని ఇవ్వడం, ధర్మార్థ కామాలని కల్పించటం? అవి లేనిచో జీవులే లేరు. అవి లేకపోతే ఇంకా జీవులు లేరు. తానొక్కడే మోక్షస్థితిలో కాళ్ళు చాచుకొని కూర్చుండవలయును. జీవులను కల్పించి పురుషార్థములను కల్పించుట ఇంద్రియములకు రసవద్ఘట్టమును ఏర్పరచుటయే కదా. ఈ జీవుల్ని కల్పించటం కానీ ఈ పురుషార్థాల్ని కల్పించటం కానీ ఇవన్నీ దేనికోసం అంటే కనుక ఇంద్రియములకు రసవద్ఘట్టమును ఏర్పరచుటయే. ఈ విధముగా ప్రచేతసులకు చక్కని కర్తవ్య కల్పనము చేయుటయే వారికి వరమిచ్చుట. అయినను ఇంకా అంటున్నారండి Prachethasulu, అయినను మేము నిన్నొక వరము కోరెదము, కోరెదమని అప్పుడప్పుడు అనిపించును. నీ వైభవములు ఎరిగిన వారు కదా సరి అయిన వరము కోరవలసినది. నిన్నొక వరం కోరతామయ్యా, కోరదాము అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ నీ వైభవం తెలిసిన వాళ్ళైతే సరిగ్గా వరం కోరుకుంటారు. నీ వైభవములు ఎరిగిన వారు కదా సరి అయిన వరము కోరవలసినది. ఇక మేమెంత వారము, ఏ వరమని కోరుదుము? దప్పిక గల బాలకుని మంచినీటి సముద్రము దగ్గరనకు కొనిపోయినప్పుడు ఎన్ని నీళ్లు త్రాగగలడు? మేమేం కోరుకోగలమయ్యా అంటున్నారండి Prachethasulu. ఒక దప్పికున్నటువంటి బాలుణ్ణి సముద్రం దగ్గరికి తీసుకెళ్ళాం. అదేంటి, ఉప్పు నీటి సముద్రం కాదు, మంచినీటి సముద్రం. ఆ మంచినీటి సముద్రం దగ్గరికి తీసుకెళ్తే ఆ దప్పికున్న బాలుడు ఎన్నెన్ తాగలడు? ఒక గుక్కెడు తాగుతాడు, మహా అయితే ఒక గ్లాసుడు, ఓ పెద్ద చెంబు తాగుతాడు మహా ఇంకా గొప్ప బాలుడైతే కనుక. ఏమండి, అంతకన్నా తాగలేడుగా. మరి అది సముద్రం. మాస్టర్ అంటున్నారు, కోరికలున్న వానిని కూడా వరుసగా కోరుమన్నచో ఎన్నిటిని కోరగలడు? అట్లే జీవితమున తన కోరికలు తీరవలెనని తృష్ణ వహించిన వాడు అంతర్యామి రుచి ఎరిగినంతనే ఇక కోరుటకేమున్నది? చాలా ఇంపార్టెంట్ అండి కోరటం. మనకు కూడా కోరికలు ఉన్నాయి. అన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు దొరికినప్పుడు ఉదాహరణకి కోరతాం కోరతాం కోరతాం, ఎన్నెన్ని కోరతాం? దానికి ఏమన్నా అంతముందా? పోనీ నువ్వు కోరికలు తీరవలనని తృష్ణ వహించిన వాడు అంతర్యామి రుచి ఎరిగినంతనే వాడికి అంతర్యామి రుచి తెలిసిందనుకోండి, ఇంకా కోరటానికి ఏముంది అంటే మహోత్కృష్టమైనదేదో, అత్యంత గొప్పదేదో, అత్యంత ఆనందాన్నిచ్చేదేదో అదే దొరికినప్పుడు ఇంకా ఏం కోరుతామండి? నీ పాదముల దగ్గర దీవించునట్టి మేము నీ కటాక్షము తప్ప కోరగలిగినదేమున్నది? పారిజాత పుష్ప మకరందము రుచి ఎరిగి తిరుగుచున్న తేనెటీగా మరి ఒక పుష్పము వైపునకు పోవునా? పారిజాత పుష్పం ఆ మకరందం దాని రుచి జరిగినటువంటి కోయల ఇంకో దానికి వెళ్తుందా అండి? పారిజాతం అంటే ఏంటి? కల్పవృక్షము అని అర్థము అంటున్నారు మాస్టారు. పారిజాతం అనగా కల్పవృక్షము. ఇది కోరిన దానినెల్లా ఇచ్చునని కవి సమయము. కల్పవృక్షం కాబట్టి కోరినదన్నీ ఇస్తుంది. దాని రుచి తెలిసింది ఇంకో రుచి దాని వైపుకి వెళ్ళమంటే వెళ్తుందా? దాని దగ్గరకు పోయి ఎవడైనా దానినే కోరును కానీ దాని సహాయమున ఇతర విషయములను కోరవలెనని అనిపించదు. నీ మాయను పొందిన మేము నీ అందు అనురాగము మరచి సంసార కర్మలాచరించుచూ భూమిపై తిరుగుదుము. <laughs> నీ మాయయ్యా, నీ మాయ పొందిన మేము, నీ మాయ పొందిన మేము ఏం చేస్తాం? సంసార కర్మలాచరిస్తూ భూమి మీద తిరుగుతూ ఉంటాం. మరలా నీ స్మరణ కలుగునంత వరకు నిన్ను స్మరించి వారి సాంగత్యము మాకు కలుగునట్లుగా వరమిమ్ము. మరలా నీ స్మరణ అది కలిగేంత వరకు కూడా నిన్ను స్మరించేటువంటి వాళ్ళ సాంగత్యము, వాళ్ళ ఫ్రెండ్షిప్ మాకివ్వయ్యా అంటున్నారు. అంటే భగవంతుని గుర్తింపు మరచిన వారు ఇతర విషయముల యందు ఆసక్తితో తిరుగుచుందురు. వానిని కూడా Indriyamulu మనస్సు కొలువవలసినదే. Prachethasulu అంటే ఇంద్రియాలండి, చెప్పుకున్నాం మనం, ఇంద్రియాలు మనస్సు. కనుక ఇతర విషయముల యందు ఆసక్తితో తిరుగుతూ ఉంటాం. కానీ ఆ ఇతర విషయాల్ని కూడా Indriyamulu మనస్సు కొలవాల్సిందే. సంసారబద్ధుల కొలువు కూడా ఇంద్రియాధిదేవతలకు తప్పదు కదా. అట్టి స్థితిలో జీవులకు అనేక జన్మలు కలుగుచుండును. ప్రతి జన్మయందును Indriyamulu వారి యందు ఉద్భవించుచునే ఉండవలెను. అట్టి వారిని ఉద్ధరించుటకు ఇంద్రియములకు శక్తి లేదు. వారికి భాగవతోత్తముల సాంగత్యము అయాచితముగా కలుగవలెను. ఈ సాంగత్యము వలన మరలా సరి అయిన మార్గమును ఆ మార్గమున పడుదురు. అప్పుడు Indriyamulu మరలా సద్వినియోగము చెందును. ఈ నడిమి దశలో భాగవతోత్తముల సాంగత్యము జీవులకు కల్పించుచుండమని Prachethasulu ప్రార్థించుచున్నారు. అయ్యా, మళ్ళా ఇంద్రియాలు సద్వినియోగం చేయటానికి ఈ మధ్యలో మాకు భాగవతోత్తముల సాంగిత్యము కలిగించు అని ప్రార్థిస్తూ ఉన్నారు. నీ భక్తుల సాంగత్యము లేశమైనను చాలును, దానితో స్వర్గలోక సౌఖ్యములు సాటిరావు. ఇక మనుష్యలోకమందలి కోరికలు ఎట్లు సాటివచ్చును? స్వర్గలోక సౌఖ్యాలే సాటిరావే నీ భక్తుల సాంగత్యము, దానితో స్వర్గలోక సౌఖ్యాలే సాటిరావు కదా. ఇంకా ఈ మనుష్యలోకం ఉందయ్యా, దీనిలో కోరికలు అవి ఎలా సాటి వస్తాయి అంటున్నారు. అంటే లోక వ్యవహారములన్నీ నిర్వహింపబడినది మనుష్యలోకము. సత్యము, అహింస మున్నగు సద్గుణముల ఫలములు అనుభవించున్నది స్వర్గలోకము. రెంటికి తేడా చెప్తున్నారండి. ఆ ఫలితములను నారాయణునియందు సమర్పణ చేయునది భాగవతుల సాంగత్యము. కనుక దానితో మిగిలిన రెండును సాటిరావు. మనుష్యలోకం ఏంటయ్యా? లోక వ్యవహారాలన్నీ నిర్వహింపబడేది. అదే స్వర్గలోకమంటే సత్యము, అహింస అలాంటి మంచి గుణాల ఫలాల్ని అనుభవించేటువంటిది. అయితే ఆ ఫలితాల్ని నారాయణుని యందు సమర్పణ చేయటం, ఈ మంచి గుణాల ఫలితాలను కూడా భగవంతుడి యందు సమర్పణ చేయునది అది భాగవతుల సాంగత్యం. కనుక దాంతో ఈ రెండిటికి సాటి రాదు. ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నారండి. భగవద్భక్తుల సాంగత్యమునందు మధురములైన దైవ కథలు వినబడుచుండును. భగవద్భక్తుల సాంగత్యం చెయ్యాలి, భగవద్భక్తుల సాంగత్యం చేయాలి. ఎందుకంటారు? వాళ్ళ దగ్గర చక్కటి భగవంతుడి కథలు వినపడతాయ్యా. వాని వలన తృష్ణ శమించును, వైరము కానీ ఉద్వేగము కానీ లేని జీవితము సిద్ధించును. ఏమొస్తుందండి భగవంతుడి కథలు వినటం వల్ల అంటే? తృష్ణ శమిస్తుందట, శత్రుత్వములు కానీ ఉద్వేగం కానీ లేని జీవితం సిద్ధిస్తుందటండి. అంతకన్నా ఏం కావాలండి? దీనికి మాస్టర్ చెప్తున్నారండి, భాగవతుల దగ్గర మధురమైన దైవ కథలు వినిపించుననగా భాగవతుల జీవిత ఘట్టములే మధుర కథలు. భాగవతుల జీవిత ఘట్టాలు అవే మధురమైన కథలు. వారి కథలే దేవుని అవతార కథలని తెలియుట వలన అభిమానము, మాత్సర్యము మొదలగునవి తొలగిపోవును. ఒక మాస్టారి కథ చెప్పుకోవాలి, ఒక వివేకానంద స్వామి కథ చెప్పుకోవాలి, ఒక రామకృష్ణ పరమహంస కథ చెప్పుకోవాలి, ఒక రమణ మహర్షి కథ చెప్పుకోవాలి, ఒక మహాత్మా గాంధీ కథ చెప్పుకోవాలి. ఎందుకని? వారి కథలే దేవుని అవతార కథలని తెలియుట వలన అభిమానము, మాత్సర్యము మొదలగునవి తొలగిపోవును అంటున్నారండి. మనకు అవన్నీ ఆ చెడ్డ గుణాలన్నీ తొలగిపోతాయిట అట్లాంటి మహానుభావుల కథలు వింటుంటే, చెప్పుకుంటుంటే. మంచివానిని భగవంతుని అవతార మూర్తిగా అంగీకరింపవలెనన్నచో అభిమానాదులు తొలగవలెను కదా.
మంచివాళ్ళని భగవంతుని అవతారమూర్తులుగా అంగీకరించాలి. అలా అంగీకరించాలంటే అభిమానాదులు తొలగాలి. మంచివారు కాక దేవుడు వేరుగా ఉండుననియు, వాడు వారికన్నా ఎక్కువ వాడనియు, వానినే నమ్ముదురుగాని ఈ మానవులనేన నమ్మవలేను అని భావించుట భక్తి అని పొరపడినను దుర్మదాంధత్వము అగుచున్నది. అదండి. అంటే ఈ మనకు మంచివాళ్ళు, సజ్జనులు, మహానుభావులు కనిపించారనుకోండి, అయితే వీళ్ళకన్నా దేవుడు వేరు అని అనుకున్నామనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది? వీళ్ళకన్నా దేవుడు వేరైనప్పుడు, వారికన్నా ఎక్కువ వాడు దేవుడైనప్పుడు ఆ దేవుణ్ణే నమ్ముదాం, ఈ మానవుల్ని ఎందుకు నమ్మాలి అని అనుకుంటామండి. అని అనుకొని ఏం చేస్తాం? ఇదే భక్తి అని పొరపాటు పడతాం. అది భక్తి కాదు నాయన, దుర్మదాంధత్వము అంటున్నారు మాస్టారు. తపోవనములలో వైరాగ్య సంపన్నులైన వారు కనిపింతురు, వారు నిన్ను స్తుతించుచుందురు. కొందరు మహనీయులు పుణ్యతీర్థముల వలె తమ జీవితముతో భూభాగములను పవిత్రము చేయుచుందురు. కొందరు మహానుభావులు భూమిపై పాదయాత్ర చేయుచు తమంతట తామే వచ్చి సంసారబద్ధులను అనుగ్రహించి వారి నడుమ మెలగిపోవుచుందురు. అట్టి మహనీయులలో ఎవరి సాంగత్యము లభించినను సంసార బాధలు తొలగిపోవును కదా. ఇక అట్టి మహనీయుల సాంగత్యము రుచింపకపోవుటెట్లు? వారు నీ అనుగ్రహ రూపములుగా తెలియకపోవుటెట్లు అంటున్నారండి Prachethasulu మహావిష్ణువుతో అంటున్నారండి. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, సంసారబద్ధులు భాగవతోత్తములను దర్శించినప్పుడు వారిలో కలగవలసిన మార్పు కూడా భగవదనుగ్రహమే అని అభిప్రాయము. జీవులు కొంతకాలము సంసారులుగా ఉండక తప్పదు. వారికి పెద్దల సాంగత్యము రూపమున దైవానుగ్రహము లభింపక తప్పదు. మనము సంసారబద్ధులం అండి, మనం కూడా సంసారులుగా ఉండక తప్పదు. అయితే పెద్దల సాంగత్యం రూపంలో దైవానుగ్రహము లభింపక తప్పదు అంటున్నారండి. మనకు కూడా చక్కగా దైవానుగ్రహం లభిస్తుందట. వారును తరించుటయు తప్పదు అంటున్నారండి. మనకి కూడా దైవానుగ్రహం లభిస్తుంది, మనం కూడా తరిస్తాము, తప్పదు అంటున్నారండి మాస్టారు. ఎంత మంచి విషయం అండి. కనుక Prachethasulu శ్రీ మహావిష్ణువుని స్తుతి చేస్తూ ఉన్నారు. ఓ విష్ణుదేవా, నీ సఖుడైన చంద్రశేఖరునితో పాటు రెప్పపాటు కాలము సాంగత్యము మాకు కలిగినంతనే, అంటే ఆ చంద్రశేఖరునితో రెప్పపాటు సాంగత్యము మాకు కలిగినంతనే దుర్లభమైన సత్యమును వినగలిగితిమి. ఇక సంసార వ్యాధికి నిజమైన వైద్యుడవైన నిన్ను చూడగలిగిన మేము కృతార్థుల మగుటలో ఆశ్చర్యమేమి అంటున్నారండి. అంటే అయ్యా చంద్రశేఖరుడు అంటే శివుడు, ఆయనతో రెప్పపాటు సాంగత్యం కలిగినా కూడా దుర్లభమైన సత్యాన్ని వినగలుగుతున్నాం అంటూ శ్రీ మహావిష్ణువుని స్తుతి చేస్తున్నారు. దానికి మాస్టర్ చెప్తున్నారండి, భగవంతుని గూర్చి ఉపదేశించు గురువు వలననే భగవత్ సాన్నిధ్యము కలుగుచున్నప్పుడు ఇక భగవత్ సాన్నిధ్యమును గూర్చి సందేహపడువాడుండునా? ఇంకొకడు మనకంతర్యామిని రుచి చూపించగలిగినప్పుడు, అంటే ఇంకోడు మనకి అంతర్యామి రుచిని చూపించగలిగినప్పుడు అది ఉన్నదా లేదా అను సందేహము అక్కరలేదు. అనుభవ రూపముననే ఉన్నదని మనలను సమీపించును కనుక ఆ ఇంకొకని ఎందుగల అంతర్యామిత్వమును గూర్చి అభిమానపడుట సందేహపడుట కూడదు. ఆ చూపించేవాడెవరో గురువుగారు, ఆయన యందు అంతర్యామిత్వమును గూర్చి అభిమానపట్టం సందేహపట్టం కూడదు అంటున్నారు. శివుడు గొప్పవాడా Narayanadu గొప్పవాడా అను ప్రశ్న దురభిమానపూరితము. అట్లే దేవుని కొలిచి తరించుటకు గురువు కావలెనా అక్కరలేదా అని సందేహపడుటయు. ఇవన్నీ దేవుణ్ణి కొలవటానికి గురువు కావాలా అక్కర్లేదా, లేదా శివుడు గొప్పవాడా Narayanadu గొప్పవాడా, ఇవన్నీ ఈ ప్రశ్నలన్నిటండి దురభిమానపూరితము అంటున్నారు. మేము చేయు వేదాధ్యయనము శాస్త్రాధ్యయనము గురువు మమ్మల్ని అనుగ్రహించుటయు, పెద్దలను మేము దరిచేరు కొలుచుటయు, పూజ్యులకు వంగి నమస్కరించుటయు, సాటి జీవులను చూచి అసూయ లేకుండుటయు నీ సంతోషము కొరకు మేము ఆచరింపవలసినవే కాని స్వప్రయోజనము కొరకు కాదు. అట్లే అన్నము లేకుండా జలములయందు చిరకాలము మేము తపస్సు చేయుటయు నీ సంతోషము కొరకే. అన్నం లేకుండా జలాల్లో తపస్సు చేయటం ఏంటండి? మాస్టర్ చెప్తున్నారు, అన్నము లేకుండా జలములలో తపస్సు చేయుట అనగా Prachethasulu గర్భస్థులైన జీవుల పిండములలో ఇంద్రియములుగా తపస్సు చేయుట. ఇంద్రియాలని చెప్పుకున్నాం కదండి, Prachethasulu అంటే గర్భస్థులైన జీవుల పిండంలో వీళ్ళు ఇంద్రియాలుగా తపస్సు చేస్తుంటారు. అదే ఇక్కడ జలముల యందు చిరకాలము మేము తపస్సు చేస్తున్నామంటే అర్థం అది. నీ సంతోషమనగా నీ ఎడల మేము పొందు సంతోషము, నీ సంతోషము కొరకు మేము చేస్తున్నాం అంటున్నారు కదండి. అంటే నీ ఎడల మేము పొందు సంతోషము అని అర్థం. చతుర్ముఖ బ్రహ్మ, శివుడు, స్వయంభూ మనువు మున్నగు బుద్ధిమంతులందరూ తపస్సుతోనూ జ్ఞానముతోనూ నీ యథార్థ స్థితిని స్తుతించుటకు యత్నించుయు పారము చూడలేకపోయిరి. అట్లని స్తుతించుట మానిరా.
ఎవరికి గోచరించినంత వరకు వారు స్తుతించుటయే వారి సంతోషము. అట్లే మేమును నిన్ను మా బుద్ధులకు మూలకారణుడుగా స్తుతించుచున్నాము. నీవు అంతర్యామివి కనుక అందరి యందును సముడవు, ఆదిపురుషుడవు, అతీతుడవు, పరిశుద్ధమూర్తివి, వాసుదేవుడవు, సత్వగుణమూర్తివి, ఇన్ని రూపములుగా దిగివచ్చు భగవంతుడవు. ఇట్లు సర్వభావములతో నీకు నమస్కరించుచున్నామని Prachethasulu శరణాగతి చేసిరి. Narayanadu వారి సంతోషము రూపమున సంతోషించిన వాడై వారు కోరిన వరములు ఇచ్చెను. ఆ రాజకుమారులు సంతోషించి స్తుతింపగా వారి మనస్సుగా అతడు సంతోషించి చిరకాలము వారికి సాక్షాత్కరించినను వానిని చూడవలెనను కుతూహలము తరుగక వారు చూచుచునే ఉండిరి. అట్లు పూజింపబడి అతడు తన లోకమునకు పోయెను. అంటే ఆత్మపదంబు అనగా వారి యందు అంతర్యామి అయి ఉండిపోయెనని అర్థము. ఆత్మపదంబు అంటే ఏంటి? వారి యందు అంతర్యామిగా ఉన్నాడు Bhagavanthudu, అదండి. కనుక Prachethasulu శ్రీ మహావిష్ణువుని స్తుతి చేస్తూ ఉన్నారండి. ఆయన చక్కగా వరాలు ఇచ్చారు వాళ్ళకి, సంతోషించాడు ఆయన. రాజకుమారులు కూడా సంతోషించారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపటి రోజున కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.